శత్రు దేశాలపై నిఘా కోసం యాక్షన్ మార్చిన ఇండియా. స్పేస్ స్పై స్క్వాడ్ కు ఆమోదం తెలిపిన ఎన్డీఏ సర్కార్. రాడార్ కిల్లర్ ఎమిశాట్ ను మించిన మిషన్లకు అంతా రెడీ. భారత్ china మధ్య దశాబ్దాలుగా వివాదాలున్నాయి. ఆ రెండు దేశాల సరిహద్దులో నిత్యం సైనిక పహారా ఉంటుంది. అత్యాధునిక ఆయుధాలు కూడా సిద్ధంగా ఉంటాయి. డ్రాగన్ ఎప్పుడు తోకజాడించినా కత్తిరించేందుకు ఇండియన్ ఆర్మీ రెడీగా ఉంటుంది. కానీ మనకు తెలియకుండా సరిహద్దులో చీటింగ్ చేస్తే, సరిగ్గా నాలుగేళ్ల క్రితం అదే జరిగింది. సరిహద్దు వివాదాలపై చర్చల సందర్భంగా జమ్మూ ప్రాంతం నుంచి తన సైన్యాన్ని వెనక్కి తీసుకుంటున్నట్టు బీజింగ్ ప్రకటించింది. కానీ ఆ దేశ మాటలు ఎందుకో నమ్మశక్యంగా అనిపించలేదు. బీజింగ్ ఏదో పెద్ద కుట్ర చేస్తోందనే అనుమానాలు ఇండియన్ ఆర్మీని నిద్రపోనివ్వలేదు. ఇంతలో అంతరిక్షం నుంచి ఓ మెసేజ్ వచ్చింది. ఆ సమాచారం సారాంశం జమ్మూ నుంచి సైన్యాన్ని వెనక్కి తరలిస్తున్న డ్రాగన్ అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దుల్లో భారీగా మోహరింపులు చేస్తోందని. ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరో తెలుసా? ఇస్రో ముద్దుగా రాడార్ కిల్లర్ అని పిలిచే ఎమిశాట్. ఇంకేముంది, వెంటనే అప్రమత్తమైన భారత సైన్యం china కుట్రలకు తగ్గట్టుగా యాక్షన్ ప్లాన్ రెడీ చేసింది. ఫలితంగా china ఆటలు సాగలేదు. దేశ భద్రతలో నిఘా శాటిలైట్ల పాత్ర ఎంత కీలకమో చెప్పడానికి ఈ ఒక్క ఇన్సిడెంట్ చాలు. నిజానికి డౌటీ డ్రాగన్ ఈ విషయాన్ని ఎప్పుడో గ్రహించింది. దేశ భద్రతకు సైన్యం ఆయుధాలు ఉంటే సరిపోదని, నిఘా వ్యవస్థ కూడా అత్యంత ముఖ్యమని భావించిన బీజింగ్ అక్రమంగా, అన్యాయంగా పొరుగు దేశాలపై నిఘా పెట్టడం ప్రారంభించింది. సరిహద్దులు, సముద్రం గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. కానీ అంతరిక్షంలో డ్రాగన్ దూకుడు అగ్రరాజ్యాలని వణికించేదిగా ఉంది. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నుంచి china తన నిఘా శాటిలైట్ ప్రయోగాలను వేగవంతం చేసింది. కేవలం ఆరు నెలల వ్యవధిలోనే ముప్పై ఐదు ఉపగ్రహాలను ప్రయోగించి ప్రపంచానికే సవాలు విసిరింది. ఇవన్నీ లో ఆర్బిట్ శాటిలైట్లే. భూమికి సమీపంలో ఉండే కక్షలోనే తిరుగుతూ ఉంటాయి. అంటే ఏ దేశంపై అయినా అత్యంత సమీపం నుంచి నిఘాను కొనసాగిస్తున్నట్లే. ఈ శాటిలైట్లన్నీ హై రెజల్యూషన్ చిత్రాల్ని బీజింగ్ కు చేరవేస్తాయి. ఇలా ఇప్పటి వరకు అంతరిక్షంలో చైనాకు చెందిన నాలుగు వందలకు పైగా లో ఆర్బిట్ ఉపగ్రహాలు ప్రపంచ దేశాలపై నిఘా పెట్టాయి. ఇక్కడ మరో భయపెట్టే అప్డేట్ కూడా ఉంది. రెండు వేల ఇరవై ఏడు లోపు ఆ దేశం ఏకంగా పదమూడు వేల ఐదు వందల లో ఆర్బిట్ ఉపగ్రహాలను ప్రయోగించాలని డిసైడ్ అయింది. చైనాలో లో ఆర్బిట్ ఉపగ్రహాలను వరుసగా ప్రయోగిస్తుండడం పట్ల అగ్రదేశాలే ఆందోళన చెందుతున్నాయి. వ్యవసాయ పరిశోధనలు, ఇంటర్నెట్ సేవల కోసమే ఈ ప్రయోగాలని జీ జిన్పింగ్ సర్కారు చెబుతోన్న డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ మాత్రం china ప్రయోగాల వెనుక వేరే వ్యూహం ఉందని తేల్చేశారు. అందుకు కారణం నాలుగు వందలకు పైగా లో ఆర్బిట్ ఉపగ్రహాల్లో మూడు వందల నలభై ఏడు china ఆర్మీ పరిధిలో ఉండడమే. ఉపగ్రహాలపై సైన్యం అజమాయిషీ ఉందంటే ఖచ్చితంగా అవి నిఘా కోసం వినియోగిస్తున్నవే అని రక్షణ రంగ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, యుద్ధాలంటూ వస్తే ఒకప్పటిలా సైనిక బలం ఉన్న వారిదే విజయమని చెప్పలేమని ఇప్పుడు స్పేస్ పై పట్టున్న దేశాలదే విక్టరీ అని చెబుతున్నారు. లో ఆర్బిట్ శాటిలైట్స్ అణుయుద్ధాల్లో కీలక భూమిక పోషిస్తాయని, ఇప్పుడు china ఆ కోణంలోనే ఎక్కువ మొత్తంలో ఉపగ్రహాలను ప్రయోగిస్తోందని ఆరోపిస్తున్నారు. నిజానికి china నిఘా విషయంలో ఆందోళన చెందాల్సిన మొదటి దేశం భారతే.
ఎందుకంటే తైవాన్ తర్వాత ఆ దేశం కన్ను మన భూభాగాలపైనే ఉంది. అందుకే ఇండియా సైతం యాక్షన్ మారుస్తోంది.
Today we have the rockets uh, which are which are the, the workhorse for us. The P S L V continue to uh, fly very well, and we are going to have the sixtieth launch of the P S L V now on first of January twenty twenty-four. So that's going to be another history. And the rocket L V M three, uh, which is going to be the one which is uh, going to take human beings to space. And it also did a very interesting mission like the OneWeb India mission, two of them successfully deploying uh, almost seventy-two satellites in two missions uh, for an international customer, which was very, very critical. Uh, came in a very short notice due to the, uh, the Ukraine-Russian war. Uh, that was a possibility that it opened in front of us.
వచ్చే ఐదేళ్లలో ఇస్రో యాక్షన్ పై చాలా కాలం క్రితమే సోమనాథ్ ఇచ్చిన క్లారిటీ ఇదే. ఒక దేశం బలం ఏంటనే దానిపై సోమనాథ్ చాలా స్పష్టమైన వివరణ ఇచ్చారు. ఏ దేశమైనా తన చుట్టూ ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు అర్థం చేసుకోగల సామర్థ్యమే ఆ దేశ బలం అన్నారు. దీన్ని సాధించే దిశగా ఇప్పటికే యాభై ఉపగ్రహాలను సిద్ధం చేసినట్టు వివరించారు. భౌగోళిక నిఘా కోసం వచ్చే ఐదేళ్లలో వాటిని ప్రయోగిస్తామన్న సోమనాథ్ ఈ స్థాయిలో ఉపగ్రహాల ప్రయోగంతో దేశానికి ఎదురయ్యే ముప్పును మరింత తగ్గించొచ్చని అభిప్రాయపడ్డారు. భూస్థిర కక్ష్య నుంచి దిగువ భూకక్ష్య వరకు ఈ ఉపగ్రహాలను ప్రవేశపెడతామని, భూమికి ముప్పై ఆరు వేల కిలోమీటర్ల ఎత్తులో ఉన్న భూస్థిర కక్ష్యలోని ఉపగ్రహం భూమిపై ఏదైనా గుర్తిస్తే దిగువ కక్ష్యలో మరొక ఉపగ్రహం ద్వారా దానికి సంబంధించి మరింత సమాచారం సేకరించవచ్చని సోమనాథ్ వివరించారు. ఇస్రో చీఫ్ చెప్పిన కీలక అంశం శత్రు సైనికుల కదలికల్ని ట్రాక్ చేయడంతో పాటు వేల కిలోమీటర్ల విస్తీర్ణంలో భూ ప్రాంతాన్ని చిత్రీకరించే సామర్థ్యం కలిగిన ఉపగ్రహాల పొరను సృష్టించడం ఇస్రో లక్ష్యం. ఆ ప్రయోగం ఫలిస్తే china అయినా pakistan అయినా మన జోలికి వచ్చే ధైర్యం చేయలేవన్న మాటే. తాజాగా ఆ మిషన్ ని ముందుకు తీసుకువెళ్లేందుకు ఎన్డీఏ సర్కార్ ఆమోదముద్ర వేసింది. వచ్చే ఐదేళ్లలో ఇండియా యాభై రెండు గూఢచారి ఉపగ్రహాలను ప్రయోగించనుంది. పొరుగు దేశాలైన china, pakistan కార్యకలాపాలపై నిఘా పెట్టడమే ఈ ఉపగ్రహాల ఉద్దేశ్యం. ఇది సైన్యం నిఘా సామర్థ్యాన్ని గణనీయంగా పెంచుతుంది. టైమ్స్ ఆఫ్ ఇండియా ఇస్రో సోర్సును ఉటంకిస్తూ ఈ సమాచారాన్ని ఇచ్చింది. నివేదిక ప్రకారం మోడీ నేతృత్వంలోని భద్రతపై కేబినెట్ కమిటీ అక్టోబర్ ఏడున మూడవ దశ అంతరిక్ష నిఘా కార్యక్రమానికి ఆమోదం తెలిపింది. ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఈ ఉపగ్రహాలన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారితంగా ఉంటాయి. ముప్పై ఆరు వేల కిలోమీటర్ల ఎత్తులో ఒకరితో ఒకరు సంభాషించగలుగుతారు. ఇది సంకేతాలను పంపడం, భూమికి సందేశాలు, హై రెజల్యూషన్ ఫోటోలు పంపడం సులభతరం చేస్తుంది. యాభై రెండు ఉపగ్రహాలను ప్రయోగించేందుకు దాదాపు ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చవుతుంది. అయితే ఈ మొత్తం శాటిలైట్లను ఇస్రో మాత్రమే సిద్ధం చేయదు. ఇరవై ఒక్క ఉపగ్రహాలు ఇస్రో నిర్మించనుంది. ముప్పై ఒక్క ఉపగ్రహాలను ప్రైవేట్ సంస్థలు సిద్ధం చేయనున్నాయి. ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోని పనిచేస్తాయి. ఒక ఉపగ్రహం ముప్పై ఆరు వేల కిలోమీటర్ల ఎత్తులో ఉన్న జియోసింక్రనస్ ఈక్వెటోరియల్ ఆర్బిట్లో ఏదైనా గుర్తిస్తే అనుమానిత ప్రాంతాన్ని మరింత శోధించడానికి అది తక్కువ కక్షలో అంటే నాలుగు వందల నుంచి ఆరు వందల కిలోమీటర్ల ఎత్తులో ఉన్న మరో ఉపగ్రహానికి సమాచారాన్ని పంపిస్తుంది.
నిజానికి మన దగ్గర నిఘా శాటిలైట్లు లేవని కాదు. భారత అంతరిక్ష నిఘా మిషన్ ను రెండు వేల ఒకటిలో అప్పటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి ప్రారంభించారు. రెండు వేల ఒకటిలో నాలుగు ఉపగ్రహాలను ప్రయోగించారు. ఇందులో రిసాట్ కీలకమైంది. దీని తర్వాత రెండు వేల పదమూడులో ఆరు ఉపగ్రహాలు ప్రయోగించారు. ఇప్పటికే అంతరిక్షంలో నిఘా విషయంలో మనం మంచి ఫలితాలు రాబట్టగలిగాం. వాటిలో జీశాట్ సెవెన్ మొదటిది. దీన్ని ఇస్రో రెండు వేల పదమూడులో ప్రయోగించింది. అధునాతన సమాచార వ్యవస్థ కోసం దీన్ని రూపొందించారు. దీన్ని రుక్మిణి అని పిలుస్తారు. ప్రస్తుతం ఈ శాటిలైట్ ని నేవీ అవసరాల కోసం ఉపయోగిస్తున్నారు. ఈ ఉపగ్రహం అందించే అధునాతన సమాచారం, రియల్ టైమ్ డేటాతో సముద్ర ప్రాంతాల్లోని సబ్మెరైన్లు, ఎయిర్ క్రాఫ్ట్లు, యుద్ధ నౌకల్ని గుర్తించొచ్చు. ఇక రెండోది జీశాట్ సెవెన్ ఏ. అధునాతన మిలిటరీ కమ్యూనికేషన్ వ్యవస్థల కోసం ఇస్రో దీన్ని రెండు వేల పద్దెనిమిదిలో ప్రయోగించింది. ఈ ఉపగ్రహం మిలిటరీ ఎయిర్ ఫోర్స్ అవసరాల్ని అత్యంత సమర్థవంతంగా నిర్వహిస్తోంది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వ్యవస్థని ఈ శాటిలైట్ కు ఇంటర్లింక్ చేశారు. సమాచారాన్ని గ్రౌండ్ బేస్డ్ రాడార్లకు పంపడానికి, ఎయిర్ క్రాఫ్ట్ల నిఘా వ్యవస్థను పెంపొందించడానికి, ఎయిర్బోర్న్ అర్లీ వార్నింగ్ వ్యవస్థ ద్వారా అత్యంత వేగంగా ఆకాశంలో ఎగిరే ఎయిర్ క్రాఫ్ట్లను గుర్తించడానికి ఈ ఉపగ్రహం ఎంతగానో ఉపయోగపడుతుంది. జీశాట్ సెవెన్ సి ఉపగ్రహాలు భవిష్యత్తులో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కు రియల్ టైమ్ కమ్యూనికేషన్ ని అత్యంత సెక్యూర్ మోడ్ లో అందించనున్నాయి. ఇవి సాఫ్ట్వేర్ డిఫైన్డ్ రేడియో కమ్యూనికేషన్ వ్యవస్థ ఆధారంగా పనిచేస్తాయి. ఇవే కాకుండా ఎమిశాట్, కౌటిల్య ఉపగ్రహాలు ఎలింట్ ప్యాకేజీలో ఉన్నాయి. భారత భూభాగం అంతా ఈ ఉపగ్రహం ఎలక్ట్రానిక్ నిఘాలో ఉంటుంది. ఇక్కడ ఎమిశాట్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ స్పై శాట్ బరువు నాలుగు వందల ముప్పై ఆరు కిలోలు. శత్రు దేశాల రాడార్లు, సెన్సర్లను గుర్తించేందుకు ఎమిశాట్ ఉపయోగపడుతుంది. ఇలాంటి శాటిలైట్ ని భారత్ ప్రయోగించడం అదే తొలిసారి. శత్రు దేశాల రాడార్లను పసిగట్టడానికి, దానికి తగ్గట్టుగా దేశ భద్రతకు చర్యలు తీసుకునేందుకు భారత్కు అవకాశం కలుగుతుంది. సాధారణంగా శత్రు దేశాల విమానాలు, క్షిపణుల్ని పసిగట్టడంలో రాడార్లదే కీలక పాత్ర. ఒక విధంగా సైన్యాలకు రాడార్లు గుండె లాంటివి. అలాంటి రాడార్లని ఎమిశాట్ లక్ష్యంగా చేసుకుని నిఘా పెడుతుంది. ప్రత్యర్థికి చెందిన రాడార్లు ఎక్కడెక్కడ ఉన్నాయో నిత్యం ఓ కన్నేసి ఉంచుతుంది. ఆ సమాచారాన్ని ఎప్పటికప్పుడు రక్షణ దళాలతో పంచుకుంటుంది. తద్వారా యుద్ధ సమయంలో శత్రు దేశాల రాడార్లను, కమ్యూనికేషన్ వ్యవస్థలను దెబ్బతీసేందుకు మన సైన్యానికి వీలు కలుగుతుంది. రాడార్ల సహాయం లేకుండా యుద్ధం చేయడం అంటే ఆత్మహత్య సదృశమే అవుతుంది. ప్రత్యర్థులు ఎక్కడ ఉన్నారో కనిపెట్టే రాడార్లు లేకుండా ఏ దేశం సైన్యమైనా ఏమీ చేయలేదు. సరిగ్గా ఆ పాయింట్ను ఆధారంగా చేసుకుని డిఆర్డీఓ ఎమిశాట్ కు రూపకల్పన చేసింది. మరోవైపు ప్రాజెక్టు కౌటిల్య కింద అభివృద్ధి చేసిన ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రమ్ మెజర్మెంట్ శాటిలైట్ ఎమిశాట్ కు నాలుగు వందల ముప్పై రెండు కోట్లు ఖర్చయ్యాయి. దీన్ని ఇజ్రాయెల్ కి చెందిన సరాల్ నిఘా ఉపగ్రహం స్ఫూర్తితో రూపొందించారు. ఇది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నిఘా వేసే ఉపగ్రహం కావడంతో ఎమిశాట్ నుంచి తప్పించుకోవడం శత్రు దేశాలకు ఇంపాసిబుల్. డిఆర్డీఓ నిపుణులు దీనికి మద్దతుగా రాడార్ కిల్లర్ అని పేరు పెట్టారు. ఈ ప్రయోగం జరిగిన ఏడాది తర్వాత భారత్ china సరిహద్దుల వెంట మోహరిస్తున్న china సైన్యం కదలికల్ని మన దేశానికి చెందిన నిఘా శాటిలైట్ ఎమిశాట్ పసిగట్టింది. జమ్మూ సరిహద్దుల్లో ఒకవైపు సైన్యాన్ని వెనక్కి తీసుకుంటున్నామని ప్రకటిస్తూనే మరోవైపు అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దులో సైనిక దళాలను మోహరిస్తున్న డ్రాగన్ కుటిల యత్నాల్ని రాడార్ కిల్లర్ గుర్తించింది. టిబెట్ సమీపంలోని అరుణాచల్ సరిహద్దులో china సైనిక దళాల కదలికలు ఉన్నాయన్న అనుమానాలను ఎమిశాట్ తన నిఘా వ్యవస్థతో నిజమని గుర్తించింది. ఆ వెంటనే డ్రాగన్ సైనిక కదలికలను ట్రాక్ చేసి ఆ సమాచారాన్ని ఆర్మీకి అందించడంతో పెద్ద ముప్పు తప్పింది. రాడార్ కిల్లర్ లాంటి అద్భుతాన్ని ఆవిష్కరించిన ఇస్రో ఆ యాభై రెండు శాటిలైట్ల ప్రయోగాలను కూడా పూర్తి చేస్తే అదే ఇండియాకు కొండంత బలంగా మారుతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. పైగా ఈ యాభై రెండు శాటిలైట్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో పనిచేయబోతూ ఉండడం మరింత కలిసొస్తుంది.